నారాయణం నమస్కృత్య శంకరంచ జగద్గురుం కుర్తాళమఠయోగీశం మౌనస్వామినమాశ్రయే. సిద్ధ గురువులకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. Manthram, తంత్రం, యంత్రం అన్న మూడు మాటలు కూడాను మామూలుగా ఈ సాధన మార్గంలో వినిపిస్తూ ఉంటాయి. మంత్రోపాసన ప్రధానం, మిగిలినవన్నీ కూడాను ఆ సాధన సిద్ధించడానికి సహాయం చేస్తూ ఉంటాయి. యంత్రములున్నాయి. ఆ యంత్రములను తయారు చేసేటువంటి పద్ధతి, దేవతలకు యంత్రాలు ఉంటాయి. ఆ దేవతా యంత్రాలు మామూలు సంప్రదాయ పద్ధతిలో తయారు చేయాలి అని అంటే దానికి దశాంగములు ఉంటాయి. ఒక్కో యంత్రం ఒక్కో రకంగా వర్ణించబడుతుంది. ఇది త్రికోణ యంత్రం, ఇది షట్కోణ యంత్రం. ఈ షట్కోణములతో పాటు త్రికోణం, షట్కోణం, అష్టదళ పద్మం ఇవన్నీ కాక రకరకాలైనటువంటి పద్ధతులు, అంటే 8 పద్మాలు ఉండేవి, ఆ పైన 16 పద్మాలు ఉండేవి, సిద్ధయంత్రములు, ఇవన్నీ రకరకాలుగా ఉంటుంటాయి. వీటిని తెలుసుకొని వాటిల్లో దశాంగములను అంటే నేత్రబీజములు, శ్రోత్రబీజములు, ప్రాణ ప్రతిష్ట, మంత్రబీజములు ఇవన్నీ కూడా తెలుసుకొని చెయ్యాలి. మంత్రబీజం శిరోభాగే, మంత్రబీజం శిరస్సును రాయాలి, శక్తి బీజం కిందకు రాయాలి. ఇవి రాసేటువంటి పద్ధతి కూడాను మనం దేనికోసం చేస్తున్నాము అన్నదాన్ని బట్టి ఉంటుంది. ఈ పూజా యంత్రం, ధారణాయంత్రం, ప్రతిష్టాయంత్రం, ప్రయోగ యంత్రం వీటన్నింటినీ తెలుసుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క పద్ధతి. కొన్ని చోట్ల బీజాక్షరాలతో Manthram ఇవన్నీ కూడా మొదలుపెట్టేటప్పుడు రాయటం లోపలి నుంచి, కేంద్రంలో నుంచి కొన్ని రాయటం మొదలు పెట్టాలి, కొన్నింటికి బయట నుంచి రాయటం మొదలు పెట్టాలి. ఆ రాసేటువంటి దాంట్లో కూడాను ఆ ముఖము ఎటువైపు ఉండాలి, ధారణకు ఒకవైపు, పూజకు ఒకవైపు, ఇట్లా వీటిల్లో రకరకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలుసుకొని చేయవలసి ఉంటుంది. సరే, ప్రయోగ యంత్రాలు కనుక అయ్యేటట్లయితే వాటిల్లో ఎన్నో యంత్రాలు ఉన్నాయి. ఆ రకరకాల యంత్రాలలో కూడా ఎట్లా ఉంటుందనంటే మామూలుగా ఉండే ఈ దశాంగాలతో సంబంధం లేకుండా ఉండేటువంటి యంత్రాలు కూడా ఉన్నాయి. అలానే దశాంగాలతో సంబంధం మాత్రమే కాక కొన్ని సంఖ్యాయంత్రములు కూడా ఉన్నాయి. అంటే అక్షర అంకెలు ఉంటాయి దీంట్లో. ఓ చతురస్రము లేకపోయేటైతే రకరకాల ఆ యంత్రంలో అంకెలు ఉంటాయి. ఆ అంకె దాన్ని బట్టి ఆ ప్రయోజనం ఉంటుంది. అంటే జంతువుల నుండి రక్షించుకోవటానికి, గర్భధారణకు, ప్రమాదాలు పోవటానికి సంఖ్యాయంత్రాలు అదొక ప్రత్యేకమైనటువంటి శాస్త్రం. మామూలుగా మాత్రం దేవతా పూజలకు, విగ్రహ ప్రతిష్టలకు, దేవాలయాలలో ఉండటానికి ధారణా యంత్రాలు ముఖ్యంగా ఎక్కువ అవసరమైతే ఉంటాయి. చాలామంది చిన్న చిన్న రాగిరేకుల మీద యంత్రాలు రాసి వాటిని తాయెత్తుల్లో పెట్టి ధరించడానికి ఇస్తూ ఉంటారు. సరే, వాటిల్లో ఏమిటంటే పెద్ద యంత్రాలు ఉండవు, వాటిలో చిన్న చిన్న వాటి మీద రాస్తూ ఉంటారు. ముఖ్యంగా రాగి మీద రాస్తూ ఉంటారు. రాగి చైతన్య వాహిక కనుక. ఇలా యంత్రాలు బంగారం, వెండి ఈ ద్రవ్యాలన్నీ కూడా వాడవచ్చు. ప్రయోగాలు చేసేటప్పుడు కొంతమంది ఇనపరేకు మీద కూడా యంత్రాలు చేస్తారు. శత్రువుల నాశనం కోసం చేసేటప్పుడు ఇనపరేకు మీద యంత్రం వేస్తారు. వేయటం మాత్రమే కాదు, దాంట్లో ఇంకో తీవ్రమైన పద్ధతి కూడా ఉంది. అడుగున నిప్పు పెట్టి పైన యంత్రం పెట్టి మంట మండుతూ ఉంటే ఆ Manthram చదువుతూ దాని మీద తీవ్రమైనటువంటి ద్రవ్యాలు అంటే మిరియాల కషాయం, ఆవపిండి, తడిపిన నూరినటువంటి ఆవపిండి, ఇవి ఆ యంత్రం మీద పెట్టి ఆ ద్రవ్యాలు దాని మీద పోస్తూ జపం చేస్తూ ఉండేటైతే ఈ తీవ్రత బట్టి వెంటనే ఆ ప్రయోగంగా ప్రయోగ శక్తిగా మారి శత్రువులకు అపకారం చేస్తూ ఉంటుంది. ఇట్లా రకరకాలైనటువంటి చేసే యంత్రాలు చేసే పద్ధతులు ఇవన్నీ కూడా తెలుసుకొని జాగ్రత్తగా చేయాలి. ముఖ్యంగా యంత్రంలో ఏమిటి అని అంటే ఏవైనా తప్పులు కనుక రాస్తే రావలసినంత ప్రయోజనం సిద్ధించదు. కనుక మన ప్రయోజనం ఏది అని దానికోసం తెలుసుకొని జాగ్రత్తగా యంత్రాలు చేయాలి. ఈ యంత్రాలు పనిచేయడంలో కూడా కొన్ని యంత్రాలు ఏమిటంటే శీఘ్రంగా పనిచేయటానికి తేనెలో నానవేస్తారు. కొంతమంది ఇంకా ఇతరములైనటువంటి మాదక ద్రవ్యాలలో వేస్తూ ఉంటారు. వేస్తే ఆ యంత్రానికి శక్తి వచ్చి ఆ దేవత తొందరగా పనిచేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు యంత్రములను పూజ చేయడానికి అవకాశం లేనప్పుడు యంత్రాలు, విగ్రహాలు మొదలైన వాటికి ధాన్యాధివాసము అని అంటారు. మీరేదో ఊరికి వెళ్ళాలి, ఎక్కడికో వెళ్ళాలి, పూజ చేసే అవకాశం లేదు, బియ్యంలో పెట్టి పోవచ్చు, వచ్చిన తర్వాత మళ్ళీ పూజ చేయొచ్చు. ఇట్లా యంత్ర పూజలు, యంత్ర సాధనలు చేసేటువంటి మార్గంలో వాటిని పూజించే విధానాలలో కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. ఇవి తెలుసుకొని చేయవలసి ఉంటుంది. ఈ యంత్ర విధానానికి సంబంధించినంత వరకు పూజలు చేసేటప్పుడు యంత్రాలు, విగ్రహాలు మొదలైన వాటిని పూజ చేస్తూ ఉంటారు. చాలామందికి సందేహం కలుగుతూ ఉంటుంది, ఇంట్లో శ్రీచక్రం పెట్టుకొని పూజ చేయొచ్చునా అని చాలామంది అడుగుతూ ఉంటారు. మేరు ప్రస్తారం మామూలుగా అమ్ముతూ ఉంటారు. స్ఫటికంతో చేసినవి, వెండితో చేసినవి, పంచలోహాలతో చేసినవి, బంగారంతో చేసినవి, ఇవన్నీ రకరకాలుగా అమ్ముతూ ఉంటారు. వాటిని ఇంట్లో పెట్టుకోవచ్చునా అంటే ఇంట్లో పూజ చేసుకోవాలన్న కోరిక ఉన్నప్పుడు తప్పకుండా పెట్టుకోవచ్చు, దాంట్లో దోషమేమీ లేదు. దానికి ప్రాణప్రతిష్ఠ చేసి నిత్య నైవేద్యములు పెట్టాల్సి ఉంటుంది. ఏ రోజు కూడా నైవేద్యం పెట్టకుండా ఉండకూడదు. ఈ పూజ చేసేటువంటి వాళ్లకు మరొక పరిస్థితి వస్తుంది. అనేక సంవత్సరాలు పూజ చేసిన తర్వాత కొన్ని యంత్రాలు పాడైపోతూ ఉంటాయి. అంటే వంగిపోవటం, చిల్లులు పడటం, అట్లనే విగ్రహాలు కూడా ఏదో చెయ్యి విరగటం, కాలు విరగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అవి ఏం చేయాలండి అని అడుగుతుంటారు. ఏం చేయాలి అని అంటే మామూలుగా అయ్యేటట్లయితే, శాస్త్ర ప్రకారం అయ్యేటట్లయితే వాటిని జీవశక్తి ఉన్నటువంటి నదిలో సమర్పించటం, అది చిరకాలంగా వస్తున్నటువంటి ఆచారం. అలా దేవాలయాలలో కూడా అనేక విగ్రహాలను ఆ రకంగా సమర్పించడం జరుగుతూ ఉంటుంది. జరిగితే కొన్ని సంవత్సరాలు అయిపోయి మర్చిపోయిన తర్వాత ఆ విగ్రహాలు ఎవరికన్నా దొరికితే, మాకు నదిలో విగ్రహం దొరికింది అని తెచ్చుకొని పూజించుకుంటున్న వాళ్ళు కూడా ఉంటారు అక్కడక్కడ. అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. దొరికింది మాకు నదిలో, మా కోసం భగవంతుడు సృష్టించాడు అని అనుకుంటూ ఉంటారు. మనకు కలకత్తాలో అన్నదా ఠాకూరు కథలో ఇట్లాంటిదే ఉంది. అన్నదా ఠాకూరుకు ఒకరోజు కల వచ్చింది. కలొస్తే అందులో నేను గంగానదిలో పలానా చోట ఉన్నాను, నన్ను తీసుకెళ్ళి పూజించు అని ఉన్నది. కాళీ విగ్రహం, కాళీదేవి కనిపించింది. కాళీదేవిని తెచ్చిపెట్టుకున్నాడు, పూజ చేస్తున్నాడు. పూజ చేస్తుంటే చాలామంది వచ్చారు. నీకు చాలా డబ్బు ఇస్తాము, ఇది చాలా పురాతనమైన విగ్రహం, నీ జీవితం అంతా గడుస్తుంది, కొన్ని వేలు వేలు ఇస్తాము అని చెప్పి వచ్చారు. వస్తే నేను ఇవ్వను, ఇవ్వలేను అన్నాడు. తర్వాత ఏం జరిగిందో ఏమో, మరొక రోజు కాళీదేవి కల్లో కనిపించి, ఇంకా చాలులే, ఇంకా ఇక్కడ నేను ఉండదలుచుకోలేదు, నాకేమిటో సంతృప్తిగా లేదు, ఈ పూజలు ఈ గందరగోళాలు ఇవన్నీ కూడాను, నన్ను మళ్ళీ తిరిగి గంగలో వేసేయి అన్నది. అమ్మా ఇంతకాలం పూజ చేస్తున్నాను తల్లి, అనుగ్రహించండి, వేయకపోయేటది నేను చంపుతాను అని అన్నది. దాంతో భయపడిపోయి మళ్ళీ నదిలో వేసేసాడు వాడు. అన్నదా ఠాకూర్ కథలో ఇలాంటిది జరిగిన సంఘటన, ఆయన ఆశ్రమం కూడా ఉందనుకోండి కలకత్తాలో. ఇలా విగ్రహాలను నదిలో వేయటం, సరస్సులో వేయటం, జీవశక్తి ఉన్న చోట విడిగిపోయినటువంటి వాటిని వేయటం జరుగుతుంది. కొన్ని చోట్ల ఏమిటి అంటే ఆ దేవతలకు ఆ విగ్రహంలో నుంచి పోవటం అంత ఇష్టం ఉండదు. కానీ శాస్త్రంలోనేమో పూజ చేయకూడదని ఉన్నది, అందరికీ దివ్య దృష్టి ఉండదు, ఆ దేవత ఏం చెబుతుందో తెలుసుకుంటే శక్తి ఉండదు. అట్లాంటప్పుడు కొన్ని చేయవలసినటువంటి పద్ధతి ఏమిటి అని అంటే, కొంతమంది అనుసరించే మార్గం ఆ విగ్రహాన్ని అక్కడే ఉంచి వెనకాలకు పెట్టి కొత్త విగ్రహాన్ని తయారు చేయించి దాన్ని ముందు పెట్టి పూజ చేస్తూ ఉంటారు. అంటే ఆ కొత్త విగ్రహానికి అందేటువంటి పూజలు దాని మీద కూడా నాలుగు పూలు వేస్తుంటారు, పడుతూ ఉంటాయి, అందువల్ల దేవత సంతోషిస్తుంది అని చెప్పి. ఇట్లా పాత విగ్రహాలకు ముందు కొత్త విగ్రహాలు పెట్టడం అనేది మన కాశీలో విశాలాక్షి మందిరంలో కనిపిస్తుంది. ఇలాంటివి విగ్రహాలను తొలగించటం, ఏదైనా చెడిపోయేటైతే పారబోయటం, ఇది అనేక కష్టనష్టాలతో కూడినటువంటి పని. ఎందుకంటే ఆ పురాతన దేవతలు వాళ్ళంత తొందరగా ఆ మందిరంలో, ఆ విగ్రహంలో నుంచి పోవటానికి ఇష్టపడరు. వాటిని చాలా జాగ్రత్తగా చేసుకోకపోయేటైతే దానివల్ల ప్రమాదాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాగా యంత్రాలు విగ్రహాలు ఇంట్లో పూజ చేసుకోవచ్చును అన్న దాంట్లో మాత్రం ఎటువంటి సందేహము కూడా లేదు. మరీ అంత అనుకున్నటువంటి వాళ్ళు పూజ చేయటం, అది పారేయటం ఇష్టం లేకపోయేటట్టయితే ఏదో కొత్త యంత్రం కింద పాత యంత్రం పెట్టుకోవచ్చు, కానీ అది సంప్రదాయం కాదు. నదిలో వేసేయటమే సంప్రదాయం. ఈ విధంగా దేవాలయంలో అయ్యేటైతే కొన్ని చోట్ల ఏం చేస్తారంటే పాత విగ్రహం పోయినప్పుడు గర్త నిక్షేపణము అని అంటారు. కింద గొయ్యి తవ్వి ఆ యంత్రాలను, పాడైపోయినటువంటి యంత్రాలను, విగ్రహాలను గొయ్యిలో పెట్టేసేసి దానిపైన కొత్త విగ్రహాన్ని, కొత్త యంత్రాన్ని పెట్టడం అనేటువంటిది ఉన్నది. దానికి ఆక్షేపణ లేదు, ఆ విగ్రహం అక్కడే ఉంటుంది, కానీ ప్రజలకు కనపడదు. కనుక ఈ విగ్రహాలను, యంత్రాలను పూజ చేయటం అనేటువంటిది చాలా జాగ్రత్తగా తెలుసుకొని చేయవలసి ఉంటుంది. స్వస్తి.